హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. ఈ గడప మీద డిజైన్లు వేయడం జరుగుతుంది. నేను ఒక ఆర్టిస్ట్ని, పెయింటర్ని, పెయింటింగ్ కాంట్రాక్టర్ని. ఇప్పటికీ కొనసాగుతున్నాను. అలాగే చాలా రోజుల తర్వాత గడపల మీద డిజైన్లు వేయాల్సి వస్తుంది, వేస్తున్నాను. ఎందుకంటే ఈ ఇంటి ఓనర్ నాకు చాలా ముఖ్యమైన వ్యక్తి. గడపల మీద వాళ్ళ అమ్మాయి గారి పెళ్ళికి గడపల మీద డిజైన్ వేయాలంటే వేసేవాళ్ళు పిలిపించమంటే గతంలో నేను చేసేవాడిని, మానేశాను. ఈ మధ్యకాలంలో గడపల మీద వేయడం మానేశాను.
అంత క్లారిటీగా తీయకపోయినా సరే, మా యూట్యూబ్ ప్రేక్షకులకి, నా పెయింటింగ్ కాంట్రాక్టర్లకి అందరికి తెలిసే విధంగా, మా ఫ్రెండ్స్ తెలిసే విధంగా వీడియో తీద్దాం.
సరే, మీకోసం మళ్ళీ స్టార్ట్ చేస్తానని గడపల మీద డిజైన్లు వేయడం అలా వేయడం జరిగింది. అలాగే నా దగ్గర వర్క్ చేసే వర్కరు నాకు తెలియకుండా వీడియో తీశాడు. సరేలే, ఇది ఎట్లాగో ఈ మధ్యకాలంలో మనం యూట్యూబ్ పెట్టాం కదా, యూట్యూబ్ ఛానల్ అప్లై చేద్దాం అని అప్లై చేయడం జరిగింది.
వీడియో పెడదాం యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెడదామని ఈ వీడియో చేయడం జరిగింది. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అంత క్వాలిటీగా వీడియో తీయలేదు.
నాగరాజు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ మరి ఈసారి చేసినప్పుడు క్వాలిటీగా చేసి పెట్టడం జరుగుతుంది.